WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ.
గురుగారు, ప్రతి ఒక్కరికి ఈ మధ్య కాలంలో డబ్బులతోనే ప్రాబ్లం. డబ్బులు లేకపోతే ఆర్థిక ఇబ్బందులు, కొంతమంది ఉండి కూడా ఎవరికన్నా ఇచ్చినవి తిరిగి రాకపోవడం, money బ్లాకేజెస్ కానీ, లోన్స్ కానీ, ఇట్లా ఇరుక్కుపోయిన డబ్బులు రావడానికి కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి money రిలేటెడ్గా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా money ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యేటట్టు ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. డబ్బులు ఎప్పుడైనా కూడా రేపు వస్తున్నాయి అనుకున్నా లేదా ఎల్లుండి వస్తున్నాయి అనుకున్నా, అది సాలరీ కావచ్చును లేదా మీ కమిషన్ కావచ్చును, ఏదైనా కావచ్చు. డబ్బులు వచ్చేటువంటి సందర్భంలో ముందుగానే మనం ప్లాన్ చేసి పెట్టుకోవద్దు. 50,000 వస్తున్నాయి, సో 20,000 ఇటు, 15,000 ఇటు, 5,000 ఇటు, సో 10,000 ఇటు. ముందే మనం ప్లాన్ చేసి ఎప్పుడు పెట్టకూడదు. ఉంటవి, మీకు అవసరాలు ఉంటవి, మీకు అక్కర ఉంటుంది, ఉండదని నేను అనను. బట్ అది మీరు ఎప్పుడు ఆ విధంగా ప్లాన్ చేసి పెట్టవద్దు. ఒక అతిథి మన ఇంటికి వచ్చే ముందే మనం ఏ విధంగానైతే ఎంతసేపు ఉంటావు, గంట ఉంటావా, 2 గంటలు ఉంటావా అంటే వారు హట్ అవుతారు. అదేవిధంగా లక్ష్మీదేవి సాక్షాత్తు డబ్బులు అంటే, సో అలా వచ్చేటువంటి ఆ యొక్క అమ్మవారును మనం ముందు లోపలికి రానివ్వాలి, స్వాగతం పలకాలి. ఒక 1 డే దానిని ఆపే ప్రయత్నం చేయాలని నేను ప్రతి వీడియోలో, money రిలేటెడ్ వీడియోలో చెప్తూనే ఉంటాను. ఎప్పుడైనా మనీని దాన్ని బ్రేక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, స్టాప్. అయితే ఈ విధంగా మనీని ఎవరైతే స్ట్రక్ చేసి పెడతారో ఇంట్లోనే 24 అవర్స్ మినిమం, ఇక అటు పిమ్మట స్ట్రక్ చేసి పెట్టే ప్రయత్నం చేయండి. ఇది ఒక మెయిన్ లాజిక్ ఇది మనీలో. ఇక రెండవది రోజ్ గులాబీ, అంటే గులాబీ పువ్వులు, ఒక 2 గులాబీ పువ్వులు కావాలి. 2 గులాబీ పువ్వులను తీసుకొని చక్కగా కూడా ఇది ఒక శుక్రవారం రోజు ఉదయం 5:40 నుండి 6:40 లోపు చక్కగా కూడా అమ్మవారి యొక్క కనకధార స్తోత్రం కానీ లేదా లక్ష్మీదేవి అష్టోత్తరాలు కానీ చదివి ఆ యొక్క ఫోటో ముందు, అమ్మవారి యొక్క ఫోటో ముందు పెట్టండి. కుదిరితే ఎక్కడైనా దగ్గరలో దేవాలయం ఉంటే లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయంలో అమ్మవారి యొక్క పాదాల వద్ద ఈ 2 పుష్పాలు పెట్టి బ్రాహ్మణులను పెట్టమంటే వారు పెడతారు. పెట్టి చక్కగా కూడా అమ్మవారిని చూస్తూ లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోండి, అర్చన చేయించుకోండి. అటు పిమ్మట అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పాయసాన్నం కావచ్చును, పాయసం కావచ్చును, లేదా మనకు పాలతో చేసినటువంటి పదార్థాలు ఏవైనా కూడా అమ్మవారికి ఎంతో ప్రీతి. సాబ్దానా అంటారు. ఈ రిలేటెడ్ ఉండేటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి నివేదన చేసి అట్టి ప్రసాదాన్ని మీరు భుజించాలి ఇంటిల్లిపాది. ఒకవేళ ఇంట్లో అయితే సరే, ముందుగా ఈ టెంపుల్లో నివేదన చేసినటువంటిది ఆ రెండు పుష్పాలు ఏవైతే ఉన్నాయో గులాబీ పుష్పాలు ఇంటికి తెచ్చుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఒకవేళ ఇంట్లో మనము చేయాలి అనుకుంటే లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ రెండు గులాబీ పువ్వులను పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక 4 అక్షింతలు వేయాలి. అమ్మవారి యొక్క ధ్యానం చెప్పుకొని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని నమస్కరించుకొని అక్షింతలు వేసి, లేదా లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవైభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం. కేవలం ఇది చదివితే సరిపోతుంది. అమ్మవారు ఎంతో మురిసిపోతుంది, ఎక్కడున్నా కూడా పరుగు పరుగున వస్తుంది మన వద్దకు. సో ఆ విధంగా గులాబీ పువ్వులను పెట్టి ధ్యానం చెప్పుకొని అమ్మవారి యొక్క కనకధార స్తోత్రం కానీ, లేదా శ్రీ సూక్తం కానీ, లేదా అమ్మవారి యొక్క 108 నామాలు కానీ ప్రకృతే నమః వికృతే నమః అని మొదలవుతాయి. ఇవి చెప్పుకొని చక్కగా ధూపం వేసి ప్రసాదం ఏదైతే మనం చెప్పి ఉన్నామో పాలతో చేసినటువంటిది చక్కగా కూడా నివేదన చేసి పాయసం కానీ పాయసం అన్నం కావచ్చును, అదేవిధంగా సాబ్దానాతో చేసినటువంటి పాయసాలు కూడా ఉంటాయి. అవైనా కూడా చేసి చక్కగా అమ్మవారికి నివేదన చేసి ఈ గులాబీ పువ్వులను తీసుకోవాలి. ఒకవేళ దేవాలయంలో అయితే దేవాలయం నుంచి తీసుకొచ్చుకున్నాం. వీటిని బీరువాలో లాకర్లో చక్కగా కూడా ఒక దాన్ని ఏమంటారంటే ఒక సీల్ నోటు, అంటే అది 100 నోట్ కావచ్చును, 200 నోట్ కావచ్చును, ఫోల్డ్ చేయండి, ఫోల్డ్ చేయకుండా స్ట్రేట్గా ఉండేటువంటి ఒక నోటు, దానిపై ఒక 5 రూపీస్ కాయిన్ పెట్టి బీరువా లాకర్లో దానిపైన ఈ గులాబీ పువ్వులు పెట్టండి.
నోటు.
పెట్టి 2 అక్షింతలు వేసి నమస్కరించుకొని ఆ బీరువా లాకర్ను క్లోజ్ చేయండి. ఇలా 7 శుక్రవారాలు చేయాలి. ఇక్కడ 7 శుక్రవారాలు చేసినటువంటి యొక్క లోపల పెట్టినటువంటి యొక్క గులాబీ పువ్వులను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, పారే నీటిలో కానీ, వేయాలి. 7 శుక్రవారాలు అయిపోయేసరికి మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ కళ్ళు మూసుకొని చెప్తున్నా కనబడుతుంది.
ఓకే.
కనుక ఈ అద్భుతమైనటువంటి పరిహారాన్ని తప్పకుండా ఆచరించి money బ్లాకేజెస్ కావచ్చును, money రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, మనీకి సంబంధించినటువంటి ఎలాంటి పరిస్థితి అయినా కూడా అద్భుతమైనటువంటి పరిహారంగా ఉపయోగపడుతుంది.
సూపర్. రిజల్ట్ కూడా తొందరగా వస్తుంది అంటున్నారు.
ఎక్సలెంట్గా. ఎందుకంటే కొందరికి జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలు బాగాలేకున్నా, శుక్రుడు లగ్జరీ, చంద్రుడు మనము హ్యాపీగా ఉండాలన్నా చక్కటి జీవితం కావాలన్నా చంద్రుడు శుక్రుడు బాగుండాలి జాతకంలో, గురువు కూడా బాగుండాలి. కానీ ఇవి రెండు ప్లానెట్స్ చాలా అద్భుతం, ఇవి రెండు కూడా. సో చక్కగా కూడా మీరు మనం చెప్పినటువంటి యొక్క పరిహారాన్ని పాటించడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అయితే ఇది పాటిస్తూ ఇంట్లో శుచి శుభ్రంగా కూడా ఉండాలి. కొంత మేము నీట్నెస్గా ఉండము, ఇల్లు నీట్గా ఉంచము, భార్యాభర్తలు గొడవ పెట్టుకుంటాము అనుకున్నా కూడా ఇబ్బంది అవుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి మ్యాజిక్ రెమెడీ ఇది చేసి చూడండి, మీకు నిజంగా మ్యాజికే జరుగుతుంది.
చాలా సింపుల్ రెమెడీ, పైగా అందరూ చేసుకోగలిగేది ఇంట్లో. మంచి రెమెడీ చెప్పారు గురుగారు. నమస్తే.
మహాదేవ్.